Hello friends, welcome back to AMMUS KITCHEN. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి అండి. మనం టమాటా పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనకి వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడిలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ టమాటాని తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి మనం కారంకి సరిపడా చూసుకొని వేసుకోవాలి. మనకి ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఈ విధంగా మనం పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి వేగినాక వాటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు వాటిని మూత పెట్టుకొని మగ్గించుకుందాం టమాటా ముక్కల్ని. 2 మినిట్స్ తర్వాతకి ఒకసారి మూత తీసి కలుపుకుందాం. ఇప్పుడు మనకి టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు అందులో ఒక 2 రెమ్మలు చింతపండు వేసుకొని టమాటా ముక్కల్ని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాతకి మనకి టమాటా ముక్కలు ఈ విధంగా మెత్తగా ఉడికిపోతాయి. మెత్తగా ఉడికించుకోవాలండి టమాటా ముక్కల్ని. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం వరకు కొత్తిమీరని మగ్గించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని టమాటా ముక్కల్ని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 4-5 ఎల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసుకుని టమాటా ముక్కల్ని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి రోట్లో నూరుకున్నట్టుగా టేస్టీగా ఉంటుంది టమాటా పచ్చడి. మరీ మెత్తగా అవ్వకుండా కచ్చపచ్చగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది.